C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. అర్ధరాత్రి తాండూరులో హైడ్రామా. కాందిశీకుల భూమి దర్జాగా ఆక్రమణ. అడ్డుకున్న స్థానిక నేతలు. వివాదాస్పద భూమి వద్ద ఉద్రిక్తత. vikarabad జిల్లా తాండూరులో అర్ధరాత్రి హైడ్రామా కొనసాగింది. తాండూరు పట్టణ నడిబొడ్డున వినాయక చౌక్లో గత కొన్ని రోజులుగా గందరగోళంగా మారిన కాందిశీకుల భూమిని అర్ధరాత్రి జేసీబీల సాయంతో నేలమట్టం చేసి అక్రమార్కులు స్వాధీనం చేసుకున్నారు. విషయం తెలుసుకున్న స్థానిక నేతలు అక్కడికి వెళ్లి అడ్డుకునే ప్రయత్నం చేయడంతో ఆ ప్రాంతం ఉద్రిక్తంగా మారింది. పట్టణ నడిబొడ్డున వినాయక చౌక్లో సుమారు 484 చదరపు గజాల స్థలం కాందిశీకుల భూమి అంటూ గత కొంతకాలంగా వివాదం కొనసాగుతుంది. అయితే ఈ భూమిపై కన్నేసిన కొందరు వ్యాపారులు తమ పేరుపై మార్చుకొని ఆక్రమించుకున్నారంటూ విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ విషయంపై స్థానికులు మాట్లాడుతూ ఇది ముమ్మాటికి ప్రభుత్వ స్థలమే అంటూ తెగేసి చెప్పారు. గత 70-80 సంవత్సరాలుగా ఈ స్థలం పక్కనే మేము ఉన్నామని, ఈ స్థలం యజమానులు మన దేశానికి స్వాతంత్రం వచ్చిన పిమ్మటే దేశం విడిచి వెళ్లిపోయారని, గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ స్థలంలో కిరాయి వ్యాపారులే కొనసాగుతున్నారని తెలిపారు. ప్రస్తుతం కొందరు వ్యాపారులు ఆ స్థలంలో ఉన్న వారికి డబ్బులు ముట్టజెప్పి వారిని ఖాళీ చేయించి ఆక్రమించుకున్నారంటూ ఆరోపించారు. ప్రభుత్వ స్థలాన్ని ప్రభుత్వమే స్వాధీనం చేసుకోవాలని, అక్రమార్కుల చేతుల్లో నుంచి భూమిని కాపాడాలని కోరారు.
नहीं, म्युनिसिपल प्रॉपर्टी है।
कौन बोले म्युनिसिपालिटी प्रॉपर्टी है?
मैं बोल रहा हूँ भाई।
प्रूफ ले लेके आओ।
मेरे पास है प्रूफ।
तो लेके
हाँ, मेरे पास है।
आप ले लेके आओ।
अरे मैं है है मेरे पास तो।
आप ले लेके आओ। ले लेके आओ। आप ले लेके आओ। आप ले लेके आओ। तुम मेरे में बात करो, बोलो ना मैं आपको। बात करो फिर तो बात करो थी।
जेसीबी रोको।
नहीं रोकते, तुम बात करो, बात करो। नहीं मारते, नहीं मारते। तुम्हारे तो महीना पड़ लेते, तुम्हारे तो महीना पड़ लेते, तुम चले जाओ। आप हो गया ना, हो गया ना, जाओ फिर, जाओ फिर। आप चले जाओ, आप जाओ। आप प्रूफ ले लेके आओ। आप प्रूफ ले लेके आओ ना। आप प्रूफ लेके तो आपको बताऊं। मैं क्या आप चले जाओ ना, चले जाओ।
పాకిస్తాన్ వాళ్ళు అప్పుడు వెళ్ళిపోయారు కదా రజాకార్ల కాలంలో, వీళ్ళు వచ్చి కబ్జాలో ఉన్నారు. అది వీళ్ళు ట్యాక్స్ గీక్స్ ఏం పేమెంట్ లేదు, ఏం పేమెంట్స్ లేవు.
ఇంతవరకు ఈ షాప్లో
కాబట్టి వాళ్ళకు కూడా ఏమీ ఇంతవరకు ఏం సపోర్ట్ లేదు. మున్సిపాలిటీ నుంచి కానీ ఏ దాని నుంచి కూడా సపోర్ట్ లేదు. ట్యాక్స్ పేపర్స్ లేవు, రెంట్ గింటు ఏం లేదు, వాళ్ళు ఓన్లీ కబ్జా.
ఇంతవరకు వాళ్ళు ఏం రెంట్ కట్టలేరా? ఓకే. అంటే ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు నుంచి ఇప్పుడు
కనీసం అంటే 50 సంవత్సరాల నుంచి.
ఈ షాప్లో వాళ్ళు కొత్త వాళ్ళేనేమో కదా?
అన్ని అవి కబ్జావే.
ఓకే.
మొత్తం షాపులు కూడా కబ్జాలే కదా అసలు.
పాత వాళ్ళు అంతా 50 స్టార్టింగ్ వచ్చిన వాళ్ళు.
స్టార్టింగ్ వచ్చిన వాళ్ళే ఇక.
నేను వచ్చినాక నీ కిరాయి ఇచ్చిన, నీ కిరాయి ఇచ్చిన వచ్చిన వాళ్ళే ఉన్నారు అంతే.
వాళ్ళే ఉన్నారు.
వాళ్ళే ఉన్నారు.
ప్రాపర్టీలో వాళ్ళే ఉన్నారు.
కానీ ఎలాంటి ట్యాక్సులు గవర్నమెంట్ పేమెంట్ కాలేదు. వాళ్ళు అంటారు మేము అది చేసినాం ఇది చేసినాం, కానీ వాళ్ళకి ఏ ప్రూఫ్స్ ఏం లేవు. వాళ్ళకి అలా అది చెప్పుకుంటూ వెళ్ళిపోయింది అన్నమాట.
అంటే ఇప్పుడు ఎందుకు
వీళ్ళు లోపల మళ్ళీ డబ్బులు తీసుకున్నారు. ప్రతి షాప్ అయినా తీసుకున్నాడు. ప్రతి ఎంత మూడిండ్లు ఉన్నాయి, ఆ మూడిండ్ల పైసలు లభించింది వాళ్ళకు 15-20 లక్షలు.
ఓకే.
లాస్ట్ మొన్న 2 రోజుల కింద ఒకడు ఉండే లాస్ట్ వాడు కూడా అతను కూడా సెటిల్మెంట్ అయిపోయింది.
ఇప్పుడు మొత్తం ఎన్ని గజాలు ఉంటుంది?
ఒక 500 ఉంటుంది, 500 అప్రాక్సిమేట్లీ 500.
అంటే మీరు ఇక్కడ ఉండబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మేము ఇక పుట్టి పెరిగింది ఇక్కడనే.
అంటే 60 సంవత్సరాలు.
మేము 60 సంవత్సరాలు.
అంతకు ముందు నుంచి ఇది విధంగా
మేము ఉన్నప్పుడు ఇక పడోసి కదా మాది, మామూలుగా పడోసి వాళ్ళు కదా వాళ్ళు ఎవరైనా కూడా పడోసి కింద వస్తుంది
అదే అదే అదే. ఓకే.
ప్రాపర్టీ.
ఓకే.
సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది అనుకోవాలి కదా ఇది.
సెంట్రల్ గవర్నమెంట్
అప్పటి రజాకర్లది పాకిస్తాన్ వాళ్ళు కాబట్టి గవర్నమెంట్కి సంబంధం అది. అది గవర్నమెంట్ వీళ్ళు పొలిటికల్ ఏం నచ్చిందో కంప్లీట్ అయిపోయింది.